గైస్, అందరూ కూడా ఒకే మాట అడుగుతూ ఉన్నారు, బ్రదర్ నీ బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోయిన తర్వాత నువ్వు ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్నావు, మరి 2 సంవత్సరాల నుంచి కూడా నువ్వు విత్డ్రాల్ చేస్తూనే ఉన్నావు, మళ్ళీ నువ్వు బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయ్యే ప్రాబ్లమ్ని ఫేస్ చేశావా, అది ఫేస్ చేయకుండా ఏ విధంగా విత్డ్రాల్ చేస్తున్నావు అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. సో నేను క్రిప్టో యూస్ చేస్తున్నాను బ్రదర్. బిగినింగ్లో నేను బైనాన్స్ అనే క్రిప్టో వ్యాలెట్ని యూస్ చేసేవాడిని. ఓకే, సో బైనాన్స్లో నేను చేసే ట్రాన్సాక్షన్ ప్రతిదీ కూడా వాళ్ళు రేపటి రోజు ఇండియన్ గవర్నమెంట్ అడిగితే, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడిగితే నా ట్రాన్సాక్షన్ హిస్టరీని మొత్తాన్ని కూడా వాళ్ళకు సబ్మిట్ చేసే అవకాశం 100% ఉంటుంది. అంతేకాకుండా బైనాన్స్లో పెద్ద మొత్తంలో ట్రాన్సాక్షన్స్ చేస్తుంటే క్రిప్టో ట్రాన్సాక్షన్స్ అవి గవర్నమెంట్ ఒక కన్నుతో చూస్తూ ఉంటుంది. సో అందుకోసమే నేను బైనాన్స్ని వదిలేసి వేరే డీసెంట్రలైజ్డ్ అప్లికేషన్, ఈ అప్లికేషను ఇండియన్ గవర్నమెంటే కాదు కదా, యుఎస్ఏ గవర్నమెంట్ కూడా ఈ అప్లికేషన్ను ట్రాక్ చేయలేదు. ఓకే, దీని ట్రాన్సాక్షన్ ఒక పర్సన్కి సంబంధించిన ట్రాన్సాక్షన్ హిస్టరీ అతడు చెప్పే వారికి కూడా వాళ్ళు తెలుసుకోలేరు. సో ఇదే ట్రస్ట్ వ్యాలెట్ యొక్క ప్రత్యేకత. ట్రస్ట్ వ్యాలెట్ని డీసెంట్రలైజ్డ్ యాప్ అంటారు. ఓకే, డీసెంట్రలైజ్డ్ యాప్ అంటారు. అందుకే నేను ట్రస్ట్ వ్యాలెట్ని యూస్ చేస్తున్నాను. ఓకే, సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్రస్ట్ వ్యాలెట్ కానీ ఈ బైనాన్స్ అప్లికేషన్ కానీ యూస్ చేయాలంటే మీరు క్రిప్టోలో కొన్ని చిన్న బేసిక్స్ తెలుసుకోవాలి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. మీకు మీరు యూస్ చేసే యాప్స్కు రిలేటెడ్ పాయింట్స్ను మాత్రమే నేను రేస్ చేస్తూ మీలో ఉండే అన్ని డౌట్స్కు క్లారిఫికేషన్ ఇస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, అసలు క్రిప్టో అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రిప్టో అంటే ఒక డిజిటల్ కరెన్సీ. ఈ డిజిటల్ కరెన్సీని మీరు ప్రపంచంలో ఎవరికైనా ఎప్పుడైనా వితిన్ సెకండ్స్లో, వితిన్ మినిట్స్లో పంపించేసేయచ్చు. అమెరికాలో ఉన్నవాడికి నువ్వు డబ్బులు పంపించాలి అంటే బ్యాంకుకి వెళ్ళాలి, వాడి బ్యాంకుకి వెళ్ళాలి, అప్రూవల్ తీసుకోవాలి, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కానీ అదే నువ్వు నీ దగ్గర క్రిప్టో ఉంటే, ఓకే, ఆ క్రిప్టో నువ్వు ప్రపంచంలో ఎవరికైనా సరే వితిన్ మినిట్స్లో పంపించేసేయచ్చు. అదే దీని యొక్క ప్రత్యేకత. ఇదే క్రిప్టో అంటే. క్రిప్టో అంటే ఎగ్జాంపుల్ ఏంటి అంటే బిట్ కాయిన్, ఎథేరియం, సొలానా, XRP ఇట్లా నువ్వు చాలా చాలా రకాలుగా వింటూ ఉంటావు. కానీ ఇందులో మనము మెయిన్గా యూస్ చేసేది USDT, Tether USDT అంటారు. ఓకే, మనం దీన్నే యూస్ చేస్తాము. మీరు బిట్ కాయిన్ గురించి, ఎథేరియం, XRP ఆ కాయిన్ల గురించి Futureలో తెలుసుకోండి. ఇప్పుడు అంత డీప్గా పోవాల్సిన అవసరం లేదు. మీకు ఇప్పుడు అవసరం అయ్యేది ఓన్లీ టెథర్ USDT మాత్రమే అవసరం. ఓకే, సో ఈ టెథర్ USDTలో కూడా నెట్వర్క్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ నెట్వర్క్స్ ఉంటాయి. ఇప్పుడు మనకు Jio network, Airtel, Idea networks ఏ విధంగా ఉంటాయో, ఓకే, అదేవిధంగా ఈ టెథర్ USDT కూడా డిఫరెంట్ డిఫరెంట్ నెట్వర్క్స్ ఉంటాయి. అయితే ఏ నెట్వర్క్లో నువ్వు అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఏ ఏ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు అంటే BNB smart chain. దీనికే మరొక పేరు ఏంటి అంటే BEP20 అంటారు. Okay, BNB smart chain BEP20 ఇదే మెయిన్ నెట్వర్క్. దీంట్లో నీకు ట్రాన్సాక్షన్ ఫీజు కంప్లీట్ జీరో ఉంటాయి. ఓకే, వేరే నెట్వర్క్స్లో నీకు ట్రాన్సాక్షన్ ఫీజెస్ ఉంటాయి. సో నేను ఆ నెట్వర్క్స్ ఏ దానిని కూడా మీకు చెప్పట్లేదు, ఓన్లీ మీకు చెప్పేది BEP20 అంటే BNB smart chain network మాత్రమే యూజ్ చేయండి. అర్థమైంది కదా? క్రిప్టో అంటే డిజిటల్ కరెన్సీ. ఈ క్రిప్టోలో మీరు యూజ్ చేయాల్సింది టెథర్ USDT, అది కూడా ఓన్లీ BNB smart chain అంటే BEP20 నెట్వర్క్ని యూజ్ చేసి మాత్రమే మీరు వాడాలి. ఓకే, దీని తర్వాత ట్రస్ట్ వ్యాలెట్ ఎందుకు, బైనాన్స్ ఎందుకు కాదు, ఓకే అనేది నేను మీకు ఎక్స్ప్లెనేషన్ చేశాను స్టార్టింగ్లోనే. ఓకే, USDT rate. Okay, ఈ టెథర్ USDT rate ఒక్కటి మనం ఇండియన్ కరెన్సీలో ఎంత పెడితే వస్తుంది అంటే ఈ USDT rate మీకు US dollar రేటుతో సమానంగా ఉంటుంది. ఓకే, అయితే ఈ USDTకి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంటుంది. సో అది నువ్వు కొనాలి అంటే మార్కెట్ రేట్ ఏదైతే ఉంటుందో, సపోజ్ ఈరోజు ఒక US dollar 87 rupees ఉన్నదనుకోండి, మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు 90 రూపాయలు 91 రూపాయలకు మార్కెట్లో జెన్యున్గా అమ్ముతారు. అంటే ఒక US dollars పైన 3 రూపీస్ 4 రూపీస్ ప్రాఫిట్స్ తీసుకుంటారు బ్రోకర్స్, ఎక్స్చేంజర్స్ అంటారు బ్రోకర్స్ని, ఇందులో క్రిప్టోలో ఎక్స్చేంజర్స్ అంటారు. ఓకే, వాళ్ళు మీ దగ్గర మీకు $100 కావాలనుకోండి, ఓకే $100 కావాలి, 100 USDT కావాలి అనుకుంటే మార్కెట్ రేట్ ఎంత, 87 రూపీస్. ఓకే, కానీ మీరు అదనంగా ప్రతి USDTకి 3-4 రూపాయలు మీరు మాట్లాడుకునే డీల్ని బట్టి, ఓకే బట్టి మీరు పే చేయాల్సి ఉంటుంది. మీకు యాక్చువల్ రేట్కి మాత్రం ఎవ్వరు కూడా USDT ఇయ్యరు మార్కెట్లో. ఒకవేళ అట్లా ఇస్తాము అని చెప్తే అది ఫ్రాడే, ఖచ్చితంగా చెప్తున్నాను. ఓకే, మరి నేను యాక్చువల్ రేట్ కన్నా ఎక్కువ చేసి కొంటున్నాను, మరి నా దగ్గర ఉంటే వాళ్ళు కొంటారా? అవును బ్రదర్, ఖచ్చితంగా కొంటారు. ఒకవేళ నీ దగ్గర US dollars ఉన్నాయంటే నీవు ఎవరి దగ్గర అయితే కొనుక్కుంటూ ఉంటావో వాడికే నువ్వు అమ్ము. వాడు మార్కెట్లో ఓకే 90 రూపీస్ నడుస్తూ ఉందంటే నీకు ఒక్క రూపాయి తక్కువ తీసుకోవచ్చు, 89 రూపీస్ నీకు ఇవ్వచ్చు. ఎందుకంటే వాడు చేసేది బ్రోకర్ అంటే ఎక్స్చేంజర్, వాడికి కూడా లాభం ఉండాలి. వాడు వేరే వాళ్ళకి అమ్ముకుంటే ఒక డాలర్ పైన 1 రూపాయో అర్ధ రూపాయో మార్జిన్ చూసుకుంటూ ఉంటాడు. అర్థమైంది కదా? USDT rate ఎప్పుడు కూడా ఫ్లక్చువేషన్ అవుతూ ఉంటుంది. అది మీకు 87 రూపీస్ మార్కెట్లో ఉంటే మీకు మాత్రము 90 రూపీస్ 91 రూపీస్కి అమ్ముతారు. కానీ మీ దగ్గర మాత్రము 89 to 90 రూపీస్కి కొంటారు. సో ఇక్కడ మీకు కొన్నప్పుడు మీరు కొనేటప్పుడు ఒక 2-3 రూపాయలు ఎక్కువ పెట్టొచ్చు, కానీ మీరు అమ్మేటప్పుడు మీకు అదే 2-3 రూపాయలు మళ్ళీ కూడా ఎక్కువగా వస్తుంది. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. ఓకే, అండ్ ఈ USDTలో ఇంకొక స్కామ్ జరుగుతూ ఉంటుంది. ఏంటి అంటే మేము USDT కొంటాము, 95 రూపీస్ కొంటాము, 98 రూపీస్ కొంటాము అని చెప్పి మీకు ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ రన్ చేస్తూ ఉంటారు. మీరు ఒకవేళ పొరపాటున వాళ్ళ దగ్గరికి వెళ్ళి 95 రూపీస్ 98 రూపీస్ ఇచ్చారు అంటే ఐదర్ వాడు మీ దగ్గర నుంచి USDT తీసుకొని మిమ్మల్ని మోసమైనా చేయొచ్చు. వాడు ఫస్టే చెప్తాడు అడ్వాన్స్గా మీరు USDT మాకు పంపించాలి అని చెప్పేసి. అట్లా కొట్టించుకున్న తర్వాత మీరు ఏమి కూడా చేయలేరు వాడిని, ఒకవేళ వాడు రిప్లై ఇవ్వకపోతే. ఇంకొకటి 95 98 రూపీస్ ఇంకొకరు ఎవరు ఇస్తారు అంటే స్కామర్స్. వాళ్ళ దగ్గర ఫ్రాడ్ అమౌంట్ ఉంటుంది, నిజాయితీగా సంబంధించిన అమౌంట్ కాదు, ఎవరితోనో దొంగిలించిన అమౌంటో, ఓకే ఎవరినైనా మోసం చేసిన అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్ని వాళ్ళు USD డాలర్లకి కన్వర్ట్ చేసుకుంటుంటారు. అటువంటి వాళ్ళకు మీరు మీ USDT అమ్మి వాళ్ళ దగ్గర నుంచి ఆ మనీ వచ్చినాయంటే ఆ మనీ పోగొట్టుకున్న వాడు ఓకే, కంప్లైంట్ చేసిండంటే ఆ మనీని ట్రాక్ చేసుకుంటా ఆ ట్రాక్ చేసిన మనీ మీ అకౌంట్లోకి వచ్చింది కాబట్టి మీ అకౌంట్ని ఫ్రీజ్ చేసే ప్రమాదం ఉంటుంది. మీ అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ మొత్తం ఫ్రీజ్ అయిపోతుంది. కాబట్టి ఎవరన్నా 95 రూపీస్, 98 రూపీస్, 94 రూపీస్ అని చెప్పారు, మీ దగ్గర నుంచి కొంటాము యూఎస్ డాలర్స్ అంటే ఖచ్చితంగా వాడు ఫ్రాడే, గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి what is P2P అంటే, P2P అంటే P అంటే person to person. Okay, P2P అంటే పర్సన్ టు పర్సన్. ఒక పర్సన్ దగ్గర యూఎస్ డాలర్స్ ఉంటాయి, ఒక పర్సన్ దగ్గర క్యాష్ ఉంటుంది. సో క్యాష్ కావాలన్నాడు యూఎస్డి కొనుక్కుంటాడు, యూఎస్డి కావాలనుకున్నాడు క్యాష్ ఇచ్చి యూఎస్డి తీసుకుంటాడు, క్యాష్ కావాలన్నాడు యూఎస్డిటి అమ్మి క్యాష్ తీసుకుంటాడు. ఇదే P2P transactions అంటారు. ఈ P2P ట్రాన్సాక్షన్లో మీకు problem ఎప్పుడు వస్తుంది అంటే, మీరు అవతల వ్యక్తికి మన ఇండియన్ మనీని పంపించినప్పుడు మీకు problem రాదు, కానీ అవతల వ్యక్తి నుంచి మీ బ్యాంక్ అకౌంట్లోకి ఇండియన్ మనీ వచ్చినప్పుడు మాత్రమే మీకు problem వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ మీరు ఈ యుఎస్ డాలర్స్ కొనాలి అమ్మాలి అంటే మార్కెట్లో ఒక మంచి ట్రస్టబుల్ ఏజెంట్ని, ఎక్స్చేంజర్ని పట్టుకోవాలి. ఓకే, నేను సజెస్ట్ చేసే వాళ్ళైతే రూపీ వాళ్ళ. మార్కెట్లో నేను చాలా మందిని చూశాను. సో జెన్యున్ పర్సన్గా జెన్యున్ మార్కెట్ రేట్స్కు మ్యాచ్ అయ్యే విధంగా రూపీ వాళ్ళ వాళ్ళు ఉంటారు. సో ఆ రూపీ వాళ్ళ వాళ్ళకు యొక్క user name, Telegram user name ఇక్కడ ఇస్తున్నాను, వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి టెలిగ్రామ్లో. వాళ్ళు జెన్యున్ పర్సన్స్ బ్రదర్, మంచి ఎక్స్చేంజర్స్. 2 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ దగ్గర నేను డీల్ చేస్తున్నాను. వాళ్ళు నాకేం డబ్బులు ఇవ్వరు చెప్పేటందుకు, కానీ మీరు రేపటి రోజు బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళ టెలిగ్రామ్ యూజర్ నేమ్ నేను ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. ఓకే, సో వాళ్ళకు మీరు యూఎస్ డాలర్స్ అమ్మడం వల్ల వాళ్ళు పంపించే ఇండియన్ మనీ ఎప్పటికి కూడా బ్యాంక్ ఫ్రీజింగ్ అయ్యే ప్రాబ్లమ్ని క్రియేట్ చేయదు. సో వాళ్ళకు మీరు US dollar and USDT BEP20. Okay, మీకు ఈ యాప్స్లలో విత్డ్రాల్ సెక్షన్లో కానీ డిపాజిట్లో కానీ USDT TRC20 అని, ERC20 అని, SLO20 అని చాలా ఉంటాయి నెట్వర్క్స్. ఆ నెట్వర్క్స్ మీద ఎప్పుడు కూడా వెళ్ళకు, నువ్వు వెళ్ళాల్సింది ఒకటే USDT BEP20 network ఎప్పుడు కూడా. ఓకే, సో నేను మ్యాక్సిమం క్రిప్టోకి సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా అండ్ కామన్గా యూస్ చేసే వర్డ్స్, కామన్గా జరిగే స్కామ్స్ కూడా నేను అన్ని ఎక్స్ప్లెనేషన్ చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి, నేను ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియో ఆ డౌట్ని మెన్షన్ చేస్తూ ఒక షార్ట్ వీడియో చేసి పెడతాను. ఓకే, నేను యూస్ చేసే ట్రస్ట్ వ్యాలెట్ని నేను మీకు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కంప్లీట్ ప్రాసెస్ను వీడియో అప్లోడ్ చేసేసాను ఆల్రెడీ, వెళ్ళి చూడండి. అండ్ క్రిప్టోని యూస్ చేయండి, మీరు bank account freeze అయ్యే problem నుంచి తప్పించుకోవచ్చు. ఓకే, అదే ఈ క్రిప్టోని యూస్ చేయడం వల్ల ఇంకొకటి ఏంటి అంటే, మనం ఏ యాప్లో డిపాజిట్ చేసినా ఏ యాప్లో విత్డ్రాల్ చేసినా మనకు ఆ ట్రాన్సాక్షన్ అనేది డైరెక్ట్గా ఉండదు, మధ్యలో క్రిప్టో వ్యాలెట్ ఉంటుంది. కాబట్టి రేపటి రోజు మనం ఎప్పుడన్నా అన్ఫార్చునేట్లీ దొరికినా, ఓకే, ఇప్పుడు అన్ఫార్చునేట్లీ ఒకవేళ దొరికినా నువ్వు బెట్టింగ్ ఆడుతున్నావు అని చెప్పేసి ఆ ట్రాన్సాక్షన్ ఎవరు కూడా ప్రూవ్ చేయలేరు. Okay, so this is the simple way and easy way మనము యూజ్ చేయాల్సింది.